Hi friends, welcome to Arona sarees. స్టైల్గా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి శారీ అని మీరు అనుకుంటున్నారా? అయితే మీకు రోజంతా వేర్ చేసుకునేలాగా చాలా చక్కగా ఉంటుంది ఈ శారీ. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనం ట్రావెల్లో అయినా వేర్ చేసుకోవచ్చు, ఆఫీస్లోకైనా, మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడైనా చాలా బాగుంటుంది. క్వాలిటీ బాగుంది, చాలా క్లాత్ చాలా బాగుంది. మనకు దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే ఇట్లా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు బ్లౌజ్కి. పళ్ళు ఏమో ఇలా వచ్చింది, బ్లాక్ కలర్లో ఉంది. చాలా కంఫర్టబుల్గా ఉందండి శారీ అయితే. మీకు ఇలాంటి శారీస్ కావాలి అని అంటే అరోనా శారీస్ని ఫాలో అవ్వండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు మీకు కావాల్సిన శారీని మీరు తీసుకోవచ్చు. మీకు ఇలాంటి శారీస్ అరోనా శారీస్లో చాలా ఉంటాయి. మంచి స్టైల్గా కంఫర్టబుల్ శారీస్ కొరకు అరోనా శారీస్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్.